ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగి చివరికి అనాథలా మరణించిన ఓ హీరోయిన్ అశ్విని. ఒకప్పుడు దక్షిణాదిలో స్టార్ హీరోయిన్. 90వ దశకంలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంటున్న సమయంలో వరుసగా ఫ్లాప్స్ రావడం, దాంతో అవకాశాలు తగ్గిపోవడంతో మానసిక ఒత్తిడికి గురైంది. తెలుగులోని స్టార్ హీరోలతో అనేక హిట్ చిత్రాలు నటించి మెప్పించింది. కానీ టాలీవుడ్ ఇండస్ట్రీలో తక్కువ సినిమాలు చేసిన ఆమె ఎక్కువ తమిళ్లో నటించింది. నెల్లూరు జిల్లాలో పుట్టిన ఈ అచ్చ తెలుగు అమ్మాయి బాలనటిగా తెరంగేట్రం చేసింది. దాదాపు 100కు పైగా సినిమాలో నటించి మెప్పించింది. చివరికి అనాథలా మరణించింది. ఆమె చనిపోయిన తర్వాత మృతదేహాన్ని స్వస్థలానికి తరలించేందుకు మరో నటుడు సాయం చేయవలసి వచ్చిందంటే ఆమె పరిస్థితి ఎంత దారుణంగా మారిందో చెప్పనక్కర్లేదు. సీనియర్ నటి భానుమతి తెరకెక్కించిన భక్త ధ్రువ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించింది అశ్విని. ఆ తర్వాత ఇంటర్ చదువుతున్న సమయంలో కథానాయికగా అవకాశాలు అందుకుంది. అనాదిగా ఆడది, బలితమ్ముడు, అరణ్యకాండ, కలియుగ పాండవులు, చూపును కలిసిన శుభవేళ వంటి చిత్రాలు నటించి మెప్పించింది. రచయిత పువియరసు మనవడిని రహస్యంగా వివాహం చేసుకుంది. కానీ పెళ్లి తర్వాత జీవితం సరిగ్గా లేకపోవడం, అవకాశాలు తగ్గిపోవడంతో దీంతో ఆమె ఆరోగ్యంపై ప్రభావం చూపింది. కొన్నాళ్ళ అనారోగ్య సమస్యలతో బాధపడిన అశ్విని 2012 సెప్టెంబర్ 23 మరణించింది. ఆమె పార్థివ దేహాన్ని స్వస్థలానికి తరలించేందుకు డబ్బులు లేకపోవడంతో తమిళ హీరో పార్థిపన్ సాయం అందించారట.